ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే అన్ని సర్వేలు ఒక్కొక్కసారి చూసుకుంటే సర్వేలన్నీ టీడీపీ అండ్ జనసేన అంటున్నాయి. ఒకటి రెండు ఏదో రెండు సర్వేలు వాళ్ళు ఏది చెప్పినా కానీ ప్రజల్లో ఆ స్వింగ్ చేసే మూడ్ ఉంది, ఆ మూడ్ ఉంది. దాంతోపాటు ఎవరైతే ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ నడిపించాడో, 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుండి నడిపించాడో, కోడికత్తి డ్రామాని ఏదైతే రక్తి కట్టించాడో, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రశాంత్ కిషోర్ నిన్న మాట్లాడుతూ మీడియాతో 20 సీట్లు కూడా రాని పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి అని మాట్లాడుతున్నారు. నిజంగా దాన్ని వైసీపీ కూడా కొడాలి నాని లాంటి వ్యక్తులు ఖండిస్తున్నారు. ఆయనకేం తెలుసు, ఈయనకేం తెలుసు అండి. బట్ ఆయనే 2019లో మిమ్మల్ని అందరూ నడిపించాడు, ఆయన ఐప్యాక్లో లేడు, అది ఇది అని మాట్లాడుతున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
అంటే ప్రశాంత్ కిషోర్ గారికి చేసిన పాపం గుర్తొచ్చి కొంత ప్రాయశ్చిత్తంగా ఆలోచిస్తూ ఉండి ఉంటాడు. రెండోది, ఈరోజు ప్రజల అభిప్రాయానికి క్షుణ్ణంగా అర్థమైపోయింది కాబట్టి మొత్తం ఆయన సమాచారం అతని దగ్గర ఉంటుంది కాబట్టి అతను చెబుతున్నాడు.
గ్రౌండ్ లెవెల్ నుంచి ఏదైతే ఉందో ఓకే.
అంతేగా తప్ప నిస్సందేహంగా కనుక అదే వీళ్ళకి ysrcp కి ఒక 80 స్థానాలు, తెలుగుదేశం పార్టీ 95 స్థానాలు ఉన్నా కూడా దాన్ని అనుకూలంగా మార్చేవాడు అతను.
ఓకే.
కానీ ఇప్పుడు ఏంటంటే ఆయన అన్నట్టు 20 స్థానాల లోపే వస్తాయి అనే అభిప్రాయంతో ఉన్నాడు కాబట్టి కనీసం వీళ్ళ దగ్గర కన్నా చేరదామని ఆలోచిస్తున్నాడు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా.
అవును.
అంతే తప్ప ysrcp పార్టీ వాళ్ళు వదిలేశారు అతన్ని.
ఓకే.
అతనికి రావాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేదనేది వాళ్ళ అభిప్రాయం, ఆయన అభిప్రాయం. దానివల్ల విభేదాలతో దూరంగా ఉన్నాడనేది అభిప్రాయం. మరి ఆయన పుణ్యమే కదా 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయి ysrcp పార్టీ గెలిచిందంటే.
అవును.
అంటే ఈరోజు ఈ పాపంలో ఆయనకు కూడా బాగా ఉండట్టే కదా. పాప ప్రక్షాళన చేసుకోవడం కోసం అతను ఈ విధంగా మంచి ఎంతో కొంత చేసుకోవాలని ముందుగానే ప్రకటిస్తూ ఉండి ఉంటాడు.
చేసిన దాంట్లో ఎంతో కొంత. ఓకే. ఓకే. ప్రశాంత్ కిషోర్ ఈ రోజే కాదు సార్, 2 నెలలు 3 నెలలు ముందుకు క్రితం కూడా ఆయన మాట్లాడాడు. అభివృద్ధి డెవలప్మెంట్ ఏదైతే ఉందో అభివృద్ధి డెవలప్మెంట్ రెండూ ఉండాలి, రెండు ఉంటేనే ఏ స్టేట్ అయినా బాగుపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకొస్తే డబ్బులన్నీ తీసుకొచ్చి పెట్టడం వల్ల డెవలప్మెంట్ లేకపోతే ప్రాబ్లం అని కూడా మాట్లాడాడు. బట్ ఎప్పుడైతే ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి టీడీపీ లోకేష్ గారిని chandrababu నాయుడిని కలిశారని తెలిసిన తర్వాత వైసీపీ స్ట్రాటజీ మారిపోయింది. ఆయనకేం తెలుసు చందంగా మాట్లాడే పరిస్థితి. బట్ ఎంతో కొంత దేశ రాజకీయాలను లేకపోతే రాష్ట్ర రాజకీయాలను పరిశీలిస్తున్న ఆయనకి జనం పల్స్ తెలియదంటారా?
ఇప్పుడు మీరు ప్రశాంత్ కిషోర్ గారు ఆలోచన తీసుకొచ్చారు కాబట్టి ఒక మాట అడుగుతానండి నేను. 2019 మేము 30 తారీఖు నాడు అధికారంలో రాంగల్లోనే జూన్లో ప్రజావేదిక కూల్చాడు కదా. ఆ రోజు ప్రశ్నించలేదు కదా ఈయన. ఏంటి జగన్ గారు ప్రజావేదిక ఎందుకు కూల్చారు, ఇది మంచి పద్ధతి కాదని అనలేదు కదా. 3 రాజధానులు ప్రకటన వచ్చినప్పుడు అనలేదు కదా. ఇసుకని ప్రజలకు అందించకుండా ఉచితంగా ఇసుకని అందనీయకుండా భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్య చేసుకోవడానికి వాళ్ళు రోడ్డును పట్టడానికి కారణమైన రోజు ఈయన ప్రశ్నించలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారిని. అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి డబ్బులు వస్తున్నాయి అని చెప్పని నువ్వు మేలకుండా కూర్చున్నావా?
ఆ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి గుర్తించలేదా? లేకపోతే విద్యుత్ ఛార్జీలు ఇన్నిసార్లు పెంచినప్పుడు ఏ రోజన్నా మాట్లాడాడు ఆయన? లేదు. ఆ రోజు నవరత్నాలు ప్రకటించింది నీ ఆధ్వర్యంలోనే కదా.
హ్మ్.
నవరత్నాలు ప్రకటించినప్పుడు ఇన్ని నవరత్నాలు ప్రకటించాలంటే 8 లక్షల కోట్ల రూపాయల పైన డబ్బులు కావాలి. ఆ రాష్ట్ర ఆదాయం చూసుకుంటే మనకి అంత కష్టం కదా, ఎందుకు ప్రకటించాలని అనలేదు కదా. ఆ రోజు అతను రావాల్సిన ధనం కోసం ఇవన్నీ చేశాడు. అంటే డబ్బుల కోసం ఏమైనా చేస్తాడు అతను.
ఓకే.
ప్రజల మీద ప్రేమ ఇంకోటి మీద ప్రేమ కాదు కదా. కాబట్టి ఆయన నైతిక గురించి, ఆయన మాట్లాడే దాని గురించి విశ్వసనీయత తీసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆయన సమాచారానికి ఆయన ఉన్నదాన్ని బట్టి ప్రభుత్వం ఓడిపోతుందని అతనికి అర్థమైంది కాబట్టి ఈరోజు బహిరంగ వ్యక్తపరుస్తున్నాడు ఆయన.
ఓకే. ఓకే.